ఏమైంది? ఇప్పటిదాకా
వస్తుంది.
ఫోటో ఏందనేది తెలుస్తుంది అని.
ఇదే వేసుకో, నువ్వు ఇదో తీసుకో, కాసి పెట్టావు, తీసుకున్నాను, తీసుకున్నావు లిస్టు తీసుకో. ఇగో ఇగో ఇందులో
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి
ప్రేమానమ్మకము గల తండ్రి, దయగల రాజా, కృప కలిగిన తండ్రి, మహోన్నతుడా, వేలాది స్తోత్రములు తండ్రి. ఈ రోజునైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వారు అయ్యే పరిచర్యను, సంఘాలను ప్రేమించి ఆశీర్వదించి నైనా మీరు జ్ఞాపకం చేసుకుని ఈరోజు ప్రారంభించిన ఈ కార్యమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ పరిచర్యను ప్రేమించారు అయ్యా. నీ జన్మదిన సందర్భంగా ఈ లోకానికి నువ్వు శరీరధారిగా అయ్యా దిగి వచ్చిన సందర్భముగానైనా మరి చర్చిలన్నిటికీ కూడా కేకును డిస్పోజ్ చేస్తుండగా అయ్యా మరి ఆశీర్వదించి దీవించి సమయోచితమైన జ్ఞానమునిచ్చి కార్యమును సమాధానకరంగా జరిగించండి అయ్యా. వారి ప్రభుత్వాన్ని కూడా దీవించి ఆశీర్వదించి దేశములో ఉన్నత స్థానంలో నిలబెట్టి అయ్యా వారి పరిపాలన వర్ధిల్లునట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం. గర్విష్ఠులను పడద్రోసి దీనులను సింహాసనం మీద కూర్చుండబెట్టి వర్ధిల్లునట్లుగా చేయగలిగిన దేవుడవయ్యా, అన్ని కాలాలలో, అన్ని యుగాలలోను, అన్ని తరములలోను వీరి ప్రభుత్వములు వర్ధిల్లునట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం. జగ్గారెడ్డి గారికి, తన వారికి, కుటుంబానికి, వారి పాలనలో కూడా ఆశీర్వాదాన్ని దయచేయమని, మరి విశేషంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా దీవించి ఆశీర్వదించి నడిపించి మహిమ తెచ్చుకోమని, నీ ఉద్దేశాల ఆలోచనలన్నీ కూడా జరిగించి నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము, ఆయన దీవెన ఆశీర్వాదాలు, క్రిస్మస్ యొక్క సంతోష ఆనందాలు, మరి ముఖ్యంగా కేక్ స్పాన్సర్ చేసిన జగ్గారెడ్డి అన్న వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలందరికీ, సంఘాలందరికీ, దైవ సేవకులకు, సకల పరిశుద్ధులకు, తర సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించి ఈ క్రిస్మస్ యొక్క సంతోషాలు అందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో క్రిస్టమస్ సందర్భంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో, జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో క్రిస్టమస్ సందర్భంగా ఈరోజు అన్ని చర్చిలకు సుమారు సంగారెడ్డి నియోజకవర్గంలో 300 పై చిలుకు ఉన్న చర్చిలందరికీ కూడా కేక్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. దీని సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులకు తెలియపరచడం ఏమనగా, అందరూ కూడా ఆరోగ్యాలతో నుండి ఆ యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొంది సుఖ సంతోషాలతో పొంది ఈ సంవత్సరం అంతా ఆరోగ్యాలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి మీరు ఇస్తున్న ఈ క్రైస్తవ సోదరులు ఇస్తున్న బూస్ట్ అనుకోండి, మీ యొక్క అనురాగం అనుకోండి, మా నాయకుడిపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి గారికి మనసారా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యునైటెడ్ చర్చ్ ఫోరం కాకుండా, సిఎస్ఐ చర్చ్ ఫోరం కాకుండా అందరూ క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నియోజకవర్గంలో ఉన్న సుమారు 320 చర్చిలకి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో క్రైస్తవ సోదరులకు సంబంధించిన క్రిస్టమస్ పండగ సందర్భం పురస్కరించుకొని వారికి సోదర సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారందరికీ కూడా ఈరోజు అన్ని చర్చిలకు కేక్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మరి అందరు అయ్యగారులకి మా యొక్క విన్నపం, ఈ యొక్క కేక్ ద్వారా ప్రజలందరికీ సమాచారం అందించి అందరూ కూడా క్రైస్తవ సోదరులే కాకుండా దేశ ప్రజలందరూ కూడా ఈ క్రిస్టమస్ సందర్భంగా సుఖ శాంతులతో ఉండాలని చెప్పి, ఆయుర ఆరోగ్యత ఉండాలని చెప్పి, ఆ ప్రభును దీవించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. వారికి, వారి కుటుంబానికి అందరికీ ఆ ప్రభు దీవెనలు అందించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ఈరోజు ఈ సమావేశంలో చాలా మంది చర్చిల అయ్యగారు వచ్చారు, ఫాదర్లు వచ్చారు, క్రైస్తవ సోదరులు కూడా వచ్చారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు ఈ శుభ సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన జగ్గారెడ్డి గారు, అంతేగాక మన ఐఐసి చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారు వారి ఆదేశానుసారంతో ఆధ్వర్యంలో మన తోపాజీ అనంత్ కిషన్ గారు పర్యవేక్షణలో ఈ యొక్క క్రిస్మస్ కేకులు గత 20 సంవత్సరాల నుంచి 2004 నుంచి 2024 వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎన్నైతే చర్చిలు 300 పైచిలుకు చర్చిలు ఏవైతే ఉన్నాయో ఆ చర్చిలన్నిటికీ క్రిస్మస్ సందర్భంగా ఆయన కానుకగా క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలుపుతూ ఆయన కేక్స్ను అందరికీ నియోజకవర్గంలోని అందరు క్రైస్తవ అన్ని చర్చిలకు పంచడం జరుగుతుంది. ఈ యొక్క శుభసూచక సందర్భంగా ఈరోజు ఈ యొక్క చర్చ్లో గుమిగూడి క్రిస్టియన్ ఫోరం తరపు నుంచి, plus United Christian Youth Forum తరపు నుంచి, మన సిఎస్ఐ చర్చ్ కాంగ్రెషన్ నుంచి, ఆల్ డినామినేషన్స్ నుంచి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ప్రారంభిస్తూ ఇక్కడ నుంచి ఈ చర్చిలు మండల వారి విధిగా కాన్స్టిట్యున్సీ అంతటికి ఈ చర్చిలు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ శుభ సందర్భంగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, ముందస్తు అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
క్రిస్మస్ యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా మన క్రైస్తవ సోదరులను, సంగారెడ్డిలో ఉన్న సంగారెడ్డి క్రిస్టియన్ ప్రతి ఒక్కరిని జగ్గారెడ్డి గారు ప్రేమించి, జగ్గారెడ్డి గారి కుటుంబం తరఫున అందరికీ కేక్ డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు అన్న వాళ్ళ కుటుంబానికి, జగ్గారెడ్డి కుటుంబం వాళ్ళందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాను. యునైటెడ్ క్రిస్టియన్ ఫారం నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి గారి ఆధ్వర్యంలో, తోపాసి గారి సారథ్యంలో మరి ఈ రీతిగా 320 చర్చిలకు కేకులు పంపిణీ చేయడం చాలా సంతోషకర విషయం. దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇది కేక్ పంపిణీ జరుగుతూ ఉంది. మరి మా జగ్గారెడ్డి సారు దేవుడు ఆశ్రయించాలని, ఆ రీతిగానే మేడంను ఆశ్రయించాలని, బిడ్డను తన కుమార్తెను కుమారుని ఆశ్రయించాలని కోరుకుంటా ఉన్నాం. తను చేస్తున్న సేవను బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి క్రైస్తవ సోదరులకు, పాస్టర్లకు అందరికీ కూడా మరొకసారి జగ్గారెడ్డి గారి పేరున మీకు వందనాలు తెలుస్తూ ఉన్నాను. ఈ కేకుని పంపి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోవాలని మరొకసారి ప్రభు యేసు నామమున మీకు వందనాలు తెలుస్తూ, మరొకసారి ఈ అన్ని దీవెనలు జగ్గారెడ్డి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.